కేంద్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టంలోని అనేక కీలక నిబంధనలపై సుప్రీంకోర్టు తాత్కాలికంగా స్టే విధించింది. అందులో వక్ఫ్ బోర్డుకు ఆస్తి ఇచ్చేందుకు 5 ఏళ్లు ఇస్లాంను అనుసరించాలన్న నిబంధన కూడా ఉంది. అయితే వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగబద్ధంగా ఉన్నందున దానిపై పూర్తి స్టే విధించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పును ప్రతిపక్షాలు, పిటిషనర్లు, ముస్లిం వర్గాలు స్వాగతించాయి. అయితే ప్రభుత్వం మాత్రం సుప్రీంకోర్టు స్టే విధించిన నిబంధనలను పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటామని తెలిపింది.
దేశవ్యాప్త ఆందోళనలకు కారణమైన వక్ఫ్ చట్టంపై పూర్తిగా స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అయితే అందులోని 3 కీలక నిబంధనలపై స్టే విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అన్ని రాష్ట్రాలు నిబంధనలను రూపొందించే వరకు స్టే అమల్లో ఉంటుందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice AG మసీహ్లతో ధర్మాసనం స్పష్టం చేసింది. 5 ఏళ్ల నుంచి ఇస్లాంను అనుసరిస్తున్న వారు మాత్రమే తమ ఆస్తిని వక్ఫ్ బోర్డుకు ఇవ్వాలన్న నిబంధనపై స్టే విధించింది. వక్ఫ్ చట్ట సవరణ చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ జరిపిన ధర్మాసనం మే 22న తీర్పును రిజర్వ్ చేసింది. ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన ధర్మాసనం వక్ఫ్ చట్ట సవరణ రాజ్యాంగబద్ధంగా ఉందని, పూర్తి స్టే విధించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. జిల్లా కలెక్టర్లకు విస్తృత అధికారాలు ఇవ్వడంపై స్టే విధించింది. వక్ఫ్ ఆస్తులపై తీర్పు ఇచ్చే అధికారం కలెక్టర్లకు ఇవ్వరాదని పేర్కొంది. అది అధికారాల విభజన ఉల్లంఘనకు దారితీస్తుందని తెలిపింది. వక్ఫ్ బోర్డులో ముగ్గురి కన్నా ఎక్కువ ముస్లిమేతరులు ఉండొద్దని, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులు నలుగురికి మించకూడదని ధర్మాసనం స్పష్టం చేసింది. వక్ఫ్ బోర్డు సీఈఓ ముస్లిం ఉండాలని ఆదేశించింది. ముస్లిమేతర వ్యక్తిని సీఈఓగా నియమించేందుకు అనుమతించే సవరణను నిలిపివేయడానికి మాత్రం ధర్మాసనం నిరాకరించింది. సుప్రీంకోర్టు తీర్పును పిటిషనర్లతో పాటు రాజకీయ పార్టీలు స్వాగతించాయి. వక్ఫ్ సవరణ చట్టంపై పూర్తి స్టే ఇవ్వకపోవడం రాజ్యాంగ సంస్థలపై నమ్మకాన్ని సూచిస్తోందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. పార్లమెంట్లో విస్తృత చర్చ తర్వాతే చట్టం ఆమోదం పొందిందన్న ఆయన పేద ముస్లింలకు, మహిళలకు ప్రయోజనం జరుగుతుందని పేర్కొన్నారు. కోర్టు నిలిపేసిన నిబంధనలను పరిశీలించి అవసరమైతే సవరిస్తామని చెప్పారు. సుప్రీం తీర్పును విపక్షాలు మరో కోణం నుంచి స్వాగతించాయి. కోర్టు తీర్పు న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే రాజ్యాంగ విలువలు సాధించిన విజయమని, చట్టం వెనుక ఉన్న దురుద్దేశాలను రద్దు చేసే దిశగా ముందడుగని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ అన్నారు. ఈ చట్టంతో వక్ఫ్ ఆస్తులపై ఎవరైనా కలెక్టర్కు ఫిర్యాదు చేయొచ్చని, అది వివాదాలకు దారితీస్తుందని తెలిపారు. బీజేపీ సర్కార్ రాజ్యాంగ విరుద్ధ సవరణలన్నీ రద్దు చేసే కీలక అడుగని సుప్రీం తీర్పును తమిళనాడు సీఎం స్టాలిన్ అభివర్ణించారు. ఈ ఆదేశాలు ముస్లిం మైనారిటీ హక్కులను, రాజ్యాంగాన్ని కాపాడతాయని అన్నారు.